Hi friends, welcome to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. క్లిప్ చేయొద్దు, స్కిప్ చేయొద్దు. సో అందరూ అయితే చూడండి. సో మా ఊరు జంగారెడ్డిగూడెం అని చెప్పాను కదా. సో జాగ జంగారెడ్డిగూడెంలో ఇండియన్ షాపింగ్ ఎక్స్పో అని చెప్పి ఒక ఎగ్జిబిషన్ అయితే పెట్టారండి. సో అన్ని రకాల మెటీరియల్స్ అంటే ఈవెన్ హ్యాండ్లూమ్ మేడ్ హ్యాండ్లూమ్స్, చేనేత వస్త్రాలకు సంబంధించినవి, తర్వాత అన్ని రకాలవి అయితే సేల్ ఐటమ్స్ పెట్టారు ఇక్కడ. సో చూడండి ఎలా అయితే ఉన్నాయో, బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇవ్వండి, ఇవన్నీ కూడా పాట్స్ అన్నమాట. మనకి మొక్కలు వేసుకునేకి రకరకాల పాట్స్ డిజైన్స్తో ఉన్నాయండి. సో చాలా అంటే చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. నేను తీసుకోవాలి అనుకున్నాను, కానీ మా పిల్లలకి భయపడైతే నేను ఇవి తీసుకోలేదండి. సో ఎందుకంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళకి సరిగా తెలీదు. సో అటు ఇటు పట్టుకున్నారంటే ఉత్తినే పగిలిపోతాయి అన్నమాట. కానీ మనం మెయింటైన్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉండే డెకర్డ్ పవర్ పార్ట్స్ అండి, flower pots and plant pots ఇవి. సో తర్వాత ఇగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ధనియాలు, మసాలా ఐటమ్స్ అన్నీ కూడా ప్యాకెట్స్ పెట్టారండి. సో సగ్గు బియ్యము, నల్ల జీలకర్ర, మామూలు జీలకర్ర, తర్వాత సోపు, జీడిపప్పు, తర్వాత కిస్మిస్లు, బాదం పప్పు, జీడిపప్పు, లవంగాలు, చెక్క లవంగాలు, మసాలాలు, సో మిగతావన్నీ కూడా అండి. చాలా రకాల ఐటమ్స్ అయితే అన్నీ పెట్టారు. సో ఈచ్ ప్యాకెట్ కూడా ట్వంటీ రూపీస్ అండి ఇక్కడ. సో తర్వాత అలాగే హ్యాండ్లూమ్స్ చెప్పాను కదండి, జెంట్స్కి షర్ట్స్ అవన్నీ. తర్వాత ఇగోండి లేడీస్కి సంబంధించిన మేకప్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఐబ్రోసు, తర్వాత నెయిల్ పాలిషెస్, స్టిక్కర్స్ అవన్నీ కూడా ఐటమ్స్ ఇందులో పెట్టారు. అన్నీ కూడా మేకప్ ఐటమ్స్ అవి. తర్వాత ఇగోండి లేడీస్ వేరు, జెంట్స్.
వంశీ ఛానల్ ఏది?
తర్వాత ఇగోండి అసలు మెయిన్ ఐటమ్స్ వచ్చేసాయండి మన ఐటమ్స్. లేడీస్ అనేసరికి మనకి ఎక్కువగా మనం రియల్గా లైక్ చేసేవంటే ఇవేనండి. ఇయర్ రింగ్స్, క్లిప్స్, స్టిక్కర్స్, తర్వాత ఇవన్నీ మనం చాలా బాగా ఎక్కువగా ఇష్టపడే వస్తువులు అంటే లేడీస్కి ఇవేనండి. సో నాకైతే ఇయర్ రింగ్స్ చాలా బాగా నచ్చాయి. సో నేనైతే తీసుకుందాం అనుకున్నాను, మా వారు వద్దు నీకేం బాగుంటాయి అనేసి కావాలా. సో కానీ అయితే నాకు ఇవంటే చాలా ఇష్టం అండి. అందులోనూ చాలా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. సో ఎప్పుడు కూడా చాలామంది ఎగ్జిబిషన్స్ అయితే పెడతారు, కానీ ఇంత మంచి కలెక్షన్ అయితే లేదండి. సో వీళ్ళ దగ్గర చాలా అంటే చాలా మంచి కలెక్షన్ ఉంది. చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ బ్యాంగిల్స్ అవి కూడా ఉన్నాయండి. సో నాకు ఈ బ్యాంగిల్స్ ఇక్కడ పెట్టినవి అంత అనిపించలేదు. సో ఇంకొక స్టాల్ అయితే ఉందండి ఇందులోనే. ఆ స్టాల్లో బ్యాంగిల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. అవి కూడా మీకు చూపిస్తాను. సో ఇక్కడ ఉన్న ప్రతి స్టాల్ కూడా నేను వీడియో తీశాను. సో ప్రతి ఒక్కటి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇగోండి దండలు. తర్వాత నెక్స్ట్ ఇవన్నీ ఇగోండి ఫ్రిడ్జ్ కర్టన్స్, డోర్ కర్టన్స్, తర్వాత మనకి డెకరేట్ మోడల్ కర్టన్స్ అన్నీ కూడా రకరకాలవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. తర్వాత రీజనబుల్ ప్రైజెస్ అండి అన్నీ కూడా. తర్వాత ఇగోండి ladies wear, gents wear slippers అన్నమాట.
తర్వాత ఇగోండి ఇవి కిచెన్ వేర్, ఇంట్లో మనకి కత్తెరలు, చాకులు కావాల్సినవి అనమాట. డిష్ వాష్ బార్స్, ప్యాడ్స్ అన్నీ కూడానండి. మనకి ఉంటాయి కదండి ముద్దలు, బట్టలు వాసన రాకుండా పెట్టుకోవడానికి అనమాట అవి. సో ఇగోండి మా ఆయన గారు అయితే ఆ చాక్ తీసుకుంటానని చాక్ తీసుకున్నారు. సో అలా ఇక్కడ ఇయర్ బడ్స్ కూడా ఉన్నాయి. సో ఇయర్ బడ్స్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ చెప్పారండి. సో అలాగే బాడీ పెయిన్స్కి సంబంధించి ఫిజియోథెరపీ ఐటమ్స్ కూడా ఉన్నాయండి ఇందులో. సో ఇవన్నీ కూడా అవే. మనకి ఏంటంటే అరిపాదాలు నొప్పులు రాకుండా ఉన్నప్పుడు, లేదంటే బ్లడ్ ప్రెషర్ అవ్వాలనుకున్నప్పుడు సో అలాంటి ప్యాడ్స్ యూస్ చేస్తే మంచిదండి. సో అలాగే <laughs> ఇగోండి నేను చెప్పాను కదా ఇయర్ బడ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో అని, ఆ మూడు ఐటమ్స్ కూడా ఒక్కొక్క రీజనబుల్ ప్రైస్లో పెట్టారు. సో ఇగోండి డెకరేట్ ఐటమ్స్, పూజ ఐటమ్స్కి అవి రెండు బాగుంటాయి. అలాగే మనకి అట్లా దో చపాతీ రుద్దుకునే కర్రలు, తర్వాత ఇంట్లో చపాతీ కర్రలు, నా తర్వాత చెక్కతో ఐటమ్స్ తయారు చేసినవి చాలా బాగున్నాయండి. అయిగోండి చూస్తున్నారు కదా. సో మీకు ఇదైతే చూపిస్తాను చూడండి. మనం ఫుడ్ ఏదైనా పెట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో కాస్ట్ అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అంటండి అది. సో ఇగోండి ఆ గన్నులు చూసారా, మా అబ్బాయి అయితే రియలా లేదంటే ఫేక్ అమ్మా అని అడుగుతున్నాడు. సో అదైతే రియల్ కాదు నాన్న ఫేక్ అని అంటే ఎంత ఉంటుందో అడుగు మనం కొనుక్కుందాం అని చెప్పి అడుగుతున్నాడు మా వాడు. సో ఇలాంటివి అయితే తీసుకొచ్చి పిల్లల దగ్గర పెట్టామంటే కుదురు అస్సలే ఉండరండి. అందులోను మా ఇద్దరు చిత్ర అల్లరోళ్ళండి బాగా.
Online pad
సో నేనైతే stickers ఎక్కువగా రౌండ్ స్టిక్కర్స్ యూస్ చేస్తానండి.
online pad చూడరా.
అందుకోసం స్టిక్కర్ ప్యాకెట్లు అయితే ఒక స్టిక్కర్ అయితే తీసేసుకున్నాను.
ఆన్లైన్ ప్యాడ్ చూడరా.
సో అతని దగ్గరికి వెళ్ళి అది ఎంత అని అడిగి కాస్ట్ అయితే నేను అడిగానండి. సో బయట మీద టూ రూపీస్ అయితే తక్కువే ఉంది, ఎయిట్ రూపీస్ ఎంత తీసుకున్నారు. సో కానీ ఆయన దగ్గర చేంజ్ లేదు కాబట్టి మేము టెన్ రూపీస్ ఇచ్చి వచ్చేసాము. సో స్టిక్కర్స్ కూడా బాగానే ఉన్నాయండి. తర్వాత తర్వాత దువ్వెనలు అవి అన్నీ కూడా చాలా రకాలు ఉన్నాయండి ఇందులో. మనకి నచ్చిన మోడల్ తీసుకోవచ్చు. ఇదిగోండి ఇదంతా కూడా కిచెన్ వేర్. మళ్ళీ కిచెన్ వేర్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. కిచెన్ వేర్ ఐటమ్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్నీ ఫిక్స్డ్ రేట్లు, కాకపోతే మనము ఏది మాట్లాడడానికి లేదు. ఫ్యాక్టరీ అవుట్లెట్ సేల్ ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడా డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తీసుకొచ్చి సేల్ చేస్తారు. సో మనకి మధ్యలో మార్కెటింగ్ ఏజెంట్స్ కానీ మార్కెటింగ్ బ్రోకర్స్ కానీ ఎవరు ఉండరు కాబట్టి సో డైరెక్ట్ పర్చేజ్ అనమాట. అందుకని సో ఇక్కడైతే రేట్ రేట్లు కూడా రీజనబుల్. కిచెన్ వేర్ ఐటమ్స్ అయితే అన్నీ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇగోండి ఇక్కడేమో మగ్స్ పైన ప్రింటింగ్ అనమాట. సో ఒక్కొక్కటి వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి ఒక మగ్గు పైన ప్రింటింగ్ చేసి ఇవ్వడానికి.
ఇవన్నీ క్లిప్స్ అండి, క్లిప్స్ లేడీస్ వేర్ అనమాట. ఇంకా బ్యాంగిల్స్ చెప్పాను కదా నేను, అక్కడ బాగాలేదు ఇవి బాగున్నాయని చెప్పి. సో ఇంకో స్టాల్ అని చెప్పాను కదండి, ఇదే బ్యాంగిల్స్ స్టాల్. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీ అందరికీ కూడా చూపించాలని అయితే ఈ వీడియో అయితే తీశాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి చిల్డ్రన్ వేరు. సో పిల్లలకి ఇష్టమైన ఐటమ్స్, స్కూల్ ఐటమ్స్ అనమాట. సో ఆడుకునేవి ప్లస్ అలాగే వాళ్ళు స్కూల్కి మెయింటైన్ చేసుకోవచ్చు కొన్ని ఐటమ్స్. సో అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ అన్నీ జెంట్స్ వేర్ అండి, షార్ట్స్ అండ్ టీ షర్ట్స్ అవి కూడా, షర్ట్స్ అవి కూడా. సో ఇగండి మళ్ళీ పక్కన కూడా పిల్లలు ఆడుకునేవి కిడ్స్ వేర్ అనమాట. మళ్ళీ రీజనబుల్ ప్రైజెస్లో ఇగోండి లేడీస్ వేర్లో ఇక్కడ మనకి బెల్టులు, తర్వాత పర్సెస్ అన్నీ కూడా ఉన్నాయండి. హ్యాండ్ బ్యాగ్స్ అవి చాలా బాగున్నాయి. Reasonable rates and plus quality బాగున్నాయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇగోండి ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తున్నాను. అవి కూడా చిన్నపిల్లలకి సంబంధించినవి నైటీలు అవి కూడా ఉన్నాయండి లేడీస్ వేర్. సో నేనైతే తీసుకుందామని నైటీ అడిగాను. So black and red mixed అనమాట. సో అదైతే తీసి ఇచ్చాను. బట్ కాకపోతే సైజ్ అయితే కొంచెం చిన్నదైందండి. సో అందుకని నేను రిటర్న్ చేసేసాను. కాకపోతే కాస్ట్ కూడా తక్కువే, త్రీ హండ్రెడ్ చెప్పారు. సో ప్యూర్ కాటన్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి, నెంబర్ వన్ క్వాలిటీ. సో నేను చెక్ చేశాను, తీసుకుందాం అనుకున్నాను కానీ నాకైతే సరిపోలేదండి హైట్. సో తగ్గింది. అందులోనూ కాటన్ అనేసరికి వాటర్లో పెడితే ఇంకొంచెం సింక్ అవుతుంది కాబట్టి సో వద్దని చెప్పేశాను నేను. ఇంకా లాంగ్ సైజ్ అయితే లేవన్నారు, సో అదే సైజ్ అని చెప్పారు. సో ఓకే అని చెప్పి నేను రిటర్న్ చేసేసాను అనమాట ఆయనకి. ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు ఎవరన్నా ఇక్కడ మా సరౌండింగ్ ఏరియాస్లో ఉండే వాళ్ళు ఎవరన్నా కనుక ఈ వీడియో చూస్తే తప్పకుండా ఒకసారి వెళ్ళైతే చూడండి, చాలా బాగున్నాయి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, అలాగే మరి కొంతమందికి అయితే షేర్ చేయండి. ఇక్కడంతా బ్లాక్ అయిపోయింది ఏంటంటే పిల్లలు కొంచెం పేచీ పెట్టారండి అక్కడ. సో గబగబా నేను ఫోన్ చూసుకోలేదు, ఫోన్ అయితే సైడ్కి పెట్టేశాను అనమాట. వాళ్ళని చూసుకోవడం సరిపోయింది. అంటే వాటర్ బాటిల్స్ తీసుకుంటా ఉన్నాం పిల్లలకి అక్కడ. సో వాళ్ళతో డిస్కస్ చేయడం సరిపోయింది అనమాట. మా పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోయారు అనుకున్నాము, తీరా చూస్తే గుండె ఇక్కడ వాటర్ బాటిల్ తీసుకునే దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళతో మాట్లాడుతున్నారనమాట. సో అందుకని మళ్ళీ నేను ఎక్కడున్నారని వాళ్ళని ఎత్తుక్కొని మళ్ళీ ఇక్కడికైతే రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన బాటిల్స్ చాలా బాగున్నాయండి. అదిగోండి ఆ బాటిల్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అట.
ఈ పైన మూత దగ్గర వాటర్ టెంపరేచర్ అవి కూడా చెక్ చేసుకోవచ్చు అన్నారు. సో బాగుందని చెప్పి మా బాబుకైతే నాకు అది కావాలని పెట్టాడు పేచి. సో అది బాగుందని చెప్పి నేను స్కై బ్లూ కలర్ ఉంది కదా తీసుకోమంటే మా వాడు అన్నీ వదిలేసి మళ్ళీ బ్లాక్ కలర్ ఉండేది ఒకటే తీసుకున్నాడండి. సో అదిగోండి బ్లాక్ అక్కడ కనిపిస్తుంది కదా, సో ఆ బాటిల్ అయితే మా బాబు తీసుకున్నాడు. సో బాగున్నాయి. తర్వాత ఇంకొకటి ఏంటంటే బాటిల్ తీసుకొచ్చిన వన్ డే తర్వాత మా వాడు కొంచెం దాన్ని ఏదో చేశాడండి. కానీ మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళి వాళ్ళకి రిపేర్ చేసి ఇమ్మని ఇస్తే అయితే రిపేర్ చేసి ఇచ్చారు. చాలా బాగా సర్వీస్ చేసి ఇచ్చారండి. ఎందుకంటే మేమైతే ఆ రిపేర్ చేయించడానికి మేము వెళ్ళలేదు కూడా, పిల్లలు తీసుకొని వెళ్తేనే చక్కగా వాళ్ళకి చేసి ఇచ్చారు. సో ఒక్కొక్కరు అయితే అలా చేసి కూడా ఇవ్వరు. సో కానీ వీళ్ళైతే చేసి ఇచ్చారండి చాలా బాగా. నాకు వాళ్ళ రిసీవింగ్ బాగా నచ్చింది. సో ఇదిగోండి ఇదైతే ఫిజియోథెరపీ అనమాట అండి. మనకి ఆయన వైబ్రేటర్ తోటి మనకి బాడీ మసాజ్ చేసేదనమాట. అదేంటండి అని నాకు తెలియక అడిగితే నేను చూపించారు ఆయన. సో అది పెడితే ఏంటంటే కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపించిందండి. కానీ బాడీలో ఉండే బ్లడ్ ప్రెషర్ అవన్నీ కూడా ఒక్కసారిగా రిలీఫ్ అయినట్టు ఉంటుందన్నమాట అది చేయడం వల్ల. సో చాలా బాగున్నాయి. ఇక్కడ ఉండే జెంట్స్ వేర్ షర్ట్స్ అవన్నీ. సో టోటల్లీ ఇక్కడ లోపల ఉన్న ఐటమ్స్ ఇదేనండి. Thank you for watching friends.